కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నెక్స్ట్ స్టోరీ చూద్దాం. హైదరాబాద్ జలసౌధలో ఇరిగేషన్ శాఖ కీలక సమావేశం జరుగుతోంది. మంత్రి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా ప్రిన్సిపల్ సెక్రటరీ, సెక్రటరీ, ఈఎన్సీ సహా ఇతర ఇరిగేషన్ శాఖ అధికారులకి ఈ మీటింగ్ ఈ అధికారులంతా ఈ మీటింగ్ కి హాజరయ్యారు. అయితే ప్రధానంగా ఈ మీటింగ్ లో పదమూడు కీలక అంశాలపై చర్చిస్తున్నారు. కాళేశ్వరం కమిషన్ కి ఇవ్వాల్సినటువంటి రిపోర్ట్ గురించి, అలాగే ఎస్ఎల్బీసీ టన్నెల్ పనుల కోసం తదుపరి చర్యలు, బనకచర్ల, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులపై తీసుకోవాల్సిన న్యాయపరమైన అంశాలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. అలాగే సింగూర్ కాలువ పురోగతి, డిండి ప్రాజెక్టు భూసేకరణ, పలు ప్రాజెక్టుల కాలువల పూడికతీత పనుల పురోగతిపై కూడా సమీక్షిస్తున్నట్టుగా సమాచారం. అదేవిధంగా దేవాదుల ప్రాజెక్టు ప్యాకేజీ త్రీ విధి విధానాలను రూపకల్పన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నీటిపారుదల శాఖలో పదోన్నతులతో పాటుగా బదిలీలపైన కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ప్రధానంగా పదమూడు కీలక అంశాలపై చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటా పదమూడు కీలక అంశాలు అండ్ ఈ హై లెవెల్ మీటింగ్ లో ఇన్సైడ్ టాక్ ఏ విధంగా ఉంది?
రైట్, కొద్దిసేపటి క్రితమే సమావేశం ముగిసింది. మీరు చెప్పిన పదమూడు కీలక అంశాలపైన కూడా చర్చ జరిగింది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక సమగ్రమైన నివేదికను కూడా రెడీ చేశారు. దాంట్లో ప్రధానంగా చర్చించేది ఎన్డీఎస్ఏకి సంబంధించిన report, National Dam Safety Authority ఇచ్చిన రిపోర్ట్, కాళేశ్వరం కమిషన్కు ఇచ్చిన రిపోర్టు, ఈ ఈ అంశాలపైన ప్రధానంగా చర్చించారు. కాళేశ్వరం కమిషన్ ఇప్పటికే మినిట్స్ అడిగింది కాబట్టి క్యాబినెట్ దానికి సంబంధించిన మినిట్స్ని ఇవ్వాల్సి ఉంది కాబట్టి సో గవర్నమెంట్ నుంచి ఆ మినిట్స్ ఎలా ఇవ్వాలి, ఎన్ని ఎన్ని మినిట్స్ ఇవ్వాలి, ఎన్ని క్యాబినెట్స్కు సంబంధించిన మినిట్స్ ఇవ్వాలి అనే దానిపైన ప్రధానంగా చర్చ జరిగింది. ఈ పదమూడు అంశాల్లో భాగంగానే కొన్ని పెండింగ్ అంశాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఎస్ఎల్బీసీకి సంబంధించిన అంశం రెస్క్యూ ఆపరేషన్, దాంతోపాటు దానికి ముందుకు వెళ్లాల్సిన అంశాలపైన కూడా ప్రధానంగా చర్చించారు. దాంతోపాటుగా దేవాదుల ప్యాకేజ్ త్రీకి సంబంధించిన అంశం పైన కూడా చర్చ జరిగింది. పూడికతీతలు అటు శ్రీరామ్ సాగర్ కానీ నిజాం సాగర్ కానీ మిగతా ఏవైతే పెద్ద రిజర్వాయర్స్ ఉన్నాయో వాటిలలో పూడికతీతలకు సంబంధించిన అంశాలను ప్రధానంగా చర్చించారు. ఈ సమావేశంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా స్పష్టమైన ఆదేశాలు అధికారులకు ఇచ్చారు. ఎక్కడా కూడా లాగ్ జరగొద్దు, ఎక్కడా కూడా డిలే జరగొద్దు, అధికారులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఫీల్డ్కు అటెండ్ అవ్వాలి, ఫీల్డ్కు వెళ్ళాలి, చూడాలి అనేది అయితే చెప్పారు. కింద ఏఈ స్థాయి నుంచి సిఈ స్థాయి వరకు ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి. ఎప్పటికప్పుడు ఇరిగేషన్కి సంబంధించిన అంశాలను మంత్రిగా నా దృష్టికి కానీ, లేకపోతే అడ్వైజర్గా ఉన్న ఆదిత్యనాథ్ దృష్టికి కానీ, లేకపోతే ఈఎన్సీ దృష్టికి కానీ తీసుకెళ్ళాలి అని చెప్పారు. ముఖ్యమంత్రి కూడా ఈ అంశాలపైన ఇప్పటికే బ్రీఫ్ చేసి ఉన్నారు కాబట్టి సో ఈ అంశం కూడా ఈ అంశం పైన కూడా చాలా సీరియస్గా ఉండాలి అని చెప్పారు. దాంతోపాటుగా Rayalaseema lift irrigation and Banakacherla ఇప్పుడు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో చాలా బర్నింగ్ టాపిక్గా ఉంది. సో బనకచర్లకు సంబంధించి బనకచర్ల విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి, రాజీ పడే ప్రసక్తే లేదు కాబట్టి న్యాయపరంగా వెళ్తే ఎలాంటి ప్రజెంటేషన్ ఇవ్వాలి, కొద్ది రోజుల్లో సిఎల్పి ఉండబోతుంది, సిఎల్పిలో ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ఆ ప్రజెంటేషన్కి సంబంధించి ఏ అంశాలను మనం చూపించాలి. మొన్న ఆల్ పార్టీ ఎంపీస్ మీటింగ్స్లో కూడా ఇదే అంశాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా జిఆర్ఎంబీ అధికారులు అట్లాగే కొంతమంది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్తో కూడా ప్రజెంటేషన్ ఇప్పించారు. ఇప్పుడు ఇప్పించ ఇవ్వబోయే ప్రజెంటేషన్లో కూడా ఈ ఏ అంశాలను జోడించాలి, ఎలా దీన్ని కన్విన్స్ చేయగలగాలి. సిఎల్పికి సంబంధించి అందరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉంటారు కాబట్టి సో పార్టీ దీనిపైన ప్రధానంగా పట్టు సాధించాలి. ఈ సబ్జెక్ట్ పైన ఇంకా కొంత సబ్జెక్ట్ని పెంచుకోవాలి, ప్రతిపక్షాలను హ్యాండిల్ చేసేలాగా ఉండాలి, దాంతోపాటుగా సబ్జెక్ట్ ఎక్స్ప ఎక్స్పర్ట్స్ని కూడా హ్యాండిల్ చేసేలాగా ఉండాలి అనే దాంతో ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి అనే దానిపైన చర్చించారు. ఆ ప్రజెంటేషన్ ఎవరితో ఇప్పించాలి అనే దానిపైన కూడా ఒక చర్చ జరిగింది. దాంట్లో భాగంగానే డిప్యూటీ డైరెక్టర్ జిఆర్ఎంబీగా ఉన్న సుబ్రహ్మణ్య ప్రసాద్తో ఈ ప్రజెంటేషన్ ఇప్పించాలనే ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటుగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి కూడా ఒక క్లియర్ రిపోర్ట్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి అడిగారు. సో ఈ పదమూడు అంశాలకు సంబంధించి ప్రతి నెల కూడా ఒక డిస్కషన్ పెట్టుకుందామనే ఒక కంక్లూజన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ పదమూడు అంశాలపై ప్రతి నెల ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ను తయారు చేసుకొని ఏ పని ఎంతవరకు వచ్చింది, ఏ అంశం ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చింది అనే అంశాలని ప్రధానంగా చర్చిద్దాం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్యాబినెట్ ఉండబోతున్న నేపథ్యంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి క్యాబినెట్, అట్లాగే మూడు నెలలకు ఒకసారి క్యాబినెట్కి సంబంధించిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలపై రివ్యూ ఉండబోతున్న నేపథ్యంలో ఉంటుంది అని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఇరిగేషన్కి సంబంధించి కూడా దాదాపు అరవై వేల కోట్ల బడ్జెట్ ఇరిగేషన్కు కేటాయించింది ప్రభుత్వం కాబట్టి ఇరిగేషన్ చాలా మేజర్ సబ్జెక్ట్గా, మేజర్ అంశంగా ఉంది కాబట్టి సో దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. మనం కూడా ప్రోగ్రెస్ని సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ చేయాలి అనేది అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ అధికారులకు సూచించారు.
Right, thank you Prabhakar.